ఉంది. కంకర క్వారీల్లో ప్రమాదాల నివారణ కావాల్సినటువంటి జాగ్రత్తలు చేపట్టాలని CITU డిమాండ్ చేస్తూ ఉంది. కంకర క్వారీల్లో సేఫ్టీ ఆడిట్ చేయాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. జూలై పదిహేడో తారీఖున కలెక్టర్ గారు ఉన్నత స్థాయి అధికారులతో ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. క్వారీల్లో కార్మికుల భద్రత గురించి అన్ని క్వారీల్లో కూడా ఈ భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పారు. కానీ నెల రోజులు తిరగకుండానే పవన్ క్రషర్స్లో గతంలో ఏదైతే ప్రమాదం జరిగినటువంటి పవన్ క్వారీలో ముగ్గురు చనిపోయారు, అదే పవన్ క్వారీకి సంబంధించినటువంటి క్రషర్స్లో రామ్మోహన్ రావుకు సంబంధించిన క్వారీలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగి ఒక కార్మికుడు రెండు కాళ్ళు ఇరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. వా ఆయనకి మెరుగైనటువంటి వైద్యం, ఆ చిన్నకమ్ముల గౌడ్ అనేటువంటి ఆయనకి మెరుగైన వైద్యం అందించాలని CITU డిమాండ్ చేస్తూ ఉంది. అతనికి సాధారణ ఆరోగ్య పరిస్థితి వచ్చే వరకు కూడా యాజమాన్య పూర్తి బాధ్యతతో అతనికి, అతని కుటుంబానికి ఆర్థిక సహకారాన్ని అందించాలి. అలాగే ఇక్కడ కంకర్ క్వారీస్లో పనిచేసేటువంటి డ్రిల్లింగ్ కార్మికులు కానీ, రాళ్ళు పగలగొట్టేటువంటి కార్మికులు కానీ, అలాగే లారీ డ్రైవర్స్ కానీ, తర్వాత క్లీనర్స్ కానీ, టిప్పర్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ ఎటువంటి భద్రతా సౌకర్యాలు లేవు. అలాగే అనేక ప్రమాదాలు జరుగుతున్నా ప్రపంచానికి వెలుగు చూపనటువంటి ఘటనలు చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే క్వారీ కార్మికులందరికీ భద్రత కల్పించాలి, వారికి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి. భూగర్భ జనుల గనుల శాఖ అనేటువంటిది ఈరోజు మామూలు మత్తులో జోగుతున్నటువంటి పరిస్థితి ఉంది. గనుల శాఖ అధికారులు అసలు వీటిని పట్టించుకోవడం లేదు. రెండోది, క్వారీ లీజుకు తీసుకున్న స్థలం కన్నా అదనంగా అక్రమ క్వారీయింగ్ కూడా జరుగుతున్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయిందని కలెక్టరే ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకని ఈ నేపథ్యంలో అన్ని క్వారీల్లో ప్రభుత్వ శాఖలు యుద్ధ ప్రాతిపదికన కదలాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికుల రక్షణకి సౌకర్యాలు చర్యలు చేపట్టాలని చెప్పేసి CITU డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు సన్నద్ధమవుతామని తెలియజేస్తాను. NCH Srinivas, CITU NTR జిల్లా ప్రధాన కార్యదర్శి.